మనమందరం కూడా ట్యాక్సులు గవర్నమెంట్ విధించేస్తూ ఉంది, చాలా ఎక్కువగా ప్రజల మీద భారం మోపేస్తోంది అని చెప్తూ ఉంటాం, విమర్శిస్తూ ఉంటాం ప్రభుత్వాలు ఏవైనా కూడా. కానీ మనలో ఎంతమంది బాధ్యతాయుతంగా ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తూ ఉన్నాం? ఈ ప్రశ్న మనం ఒకసారిగా వేసుకుంటే, ఆ లెక్కల్ని పరిశీలిస్తే మొత్తం 140 కోట్ల మంది జనాభాని జల్లెడబడితే ఒక 5, 6, 7 కోట్ల మంది మాత్రమే ట్యాక్స్ రిటర్న్స్ అనేవి ఫైల్ చేస్తున్నారు. తాజాగా ఈ గణాంకాలు చూడండి. గత ఆర్థిక సంవత్సరం ఆదాయపు పన్ను రిటర్నులలో సరికొత్త రికార్డు నమోదైంది. 2022-23 IT రిటర్న్స్తో పోలిస్తే 7.5% వృద్ధితో 7,28,00,000కు పైచిలుకు ఐటీఆర్లు నమోదైనట్లుగా ఆదాయ పన్ను విభాగం తెలిపింది. 2024-25 అంచనా సంవత్సర IT returns July 31 నాటికి 7.28 కోట్లకు పైగా ఫైల్ అయ్యాయి. సో 2023-24 లెక్కల్లోకి తీసుకుంటే IT returns 6,77,00,000 filings అయితే 7.5% ఎక్కువ అని ఇప్పుడు తాజా ప్రకటనలో తెలుస్తోంది. దీంట్లో కొత్త ఆదాయం పన్ను విధానం క్రింద 5,27,00,000 మంది ఫైల్ చేయగా ఐటీఆర్లు, పాత ఆదాయం పన్ను విధానం క్రింద 2 కోట్ల పైచిలుకు ఐటీఆర్లు ఫైల్ అయ్యాయని వివరించింది. దీంతో పన్ను చెల్లింపుదారుల్లో సుమారుగా 72% మంది ఈ కొత్త ఆదాయం పన్ను విధానాన్ని ఎంచుకున్నట్లుగా, 28% మంది పాత ఆదాయం పన్ను విధానాన్ని ఎంచుకున్నట్లుగా తెలుసుకోవచ్చు. ఇక 2024-25 అంచనా సంవత్సరంలో ఆడిటింగ్ అవసరం లేని వేతన జీవులు ఐటీఆర్ ఫైల్ చేయడానికి 2024 జూలై 31 తుది గడువు. ఒక్కరోజే అత్యధికంగా 69,92,000 మంది ఐటీఆర్లు ఫైల్ చేశారు. తొలిసారిగా ఐటీఆర్ ఫైల్ చేసినటువంటి వారు 58,57,000 మంది. ఆదాయ పన్ను పరిధి విస్తృతమవుతుందని చెప్పడానికి ఇది ఒక సంకేతమే, కానీ ఇదేమి గణనీయమైనటువంటి పెరుగుదల కాదు. సో మనం ఎంతమంది ఉన్నాం ఈ దేశంలో, ఎంతమంది మీ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తూ ఉన్నాం? అట్లీస్ట్ 0 రిటర్న్స్ అన్నా కూడా ఫైల్ చేయొచ్చు కదా. అలా కూడా చేయకుండా ఎంతమంది ఉన్నాం అనేది ఈ గణాంకాల్ని చూసుకుంటే అర్థమైపోతుంది.